ఏ తేదీలో పుట్టినవారు ఏ వస్తువులు తమ వద్ద ఉంచుకుంటే కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ నెలలో అయినా 1, 10, 19, 28 తేదీలలో పుట్టినవారు మెడలో బంగారం గొలుసు ధరించాలి. కుదరని పక్షంలో పసుపు రంగు తాడు అయినా మెడలో ధరించాలి. 2, 11, 20, 29 తేదీలలో పుట్టినవారు వెండి గొలుసు ధరించాలి లేదా వెండి బిళ్ళను తమ వద్ద ఎప్పుడూ ఉంచుకోవాలి. 3, 12, 21, 30 తేదీలలో జన్మించిన వారు నుదుటికి కుంకుమ పువ్వును సింధూరంతో రంగురించి తిలకంగా పెట్టుకోవాలి. అలాగే పసుపు రంగు రుమాలు తమ వద్ద ఎప్పుడూ ఉంచుకోవాలి. 4, 13, 22, 31 తేదీలలో జన్మించిన వారు చెక్కతో చేసిన పెన్నును ఎప్పుడూ తమ వద్ద ఉంచుకోవాలి. అలాగే రుద్రాక్ష ధారణ చేయాలి. అలాగే 5, 14, 23 తేదీలలో జన్మించిన వారు పచ్చరంగు పర్సులో డబ్బులు ఉంచుకోవాలి. అలాగే ఆకుపచ్చ రంగు రుమాలు తమ వద్ద ఉంచుకోవాలి. ఏ నెలలో అయినా 6, 15, 24 తేదీలలో జన్మించిన వారు తప్పనిసరిగా బయటకు వెళ్లే ముందు సెంటు రాసుకుని వెళ్ళాలి. 7, 16, 25 తేదీలలో జన్మించిన వారు తమ చేతికి ఎప్పుడూ మెటల్తో చేసిన వాచ్ని ధరించాలి. 8, 17, 26 తేదీలలో జన్మించిన వారు తమ వద్ద ఎప్పుడూ నీలం రంగు రుమాలు ఉంచుకోవాలి. ఇక 9, 18, 27 తేదీలలో జన్మించిన వారు తమ కుడి చేతికి ఎప్పుడూ కూడా రక్షాసూత్రము కట్టుకోవాలి. జై గురుదేవదత్త.